మీ పేరేం పేరండి?
రవితేజ.
రవితేజ. గురుగారి దగ్గర రావడం ఎన్ని రోజులు అవుతుంది మీరు?
ఒక ఇరవై రోజులు.
ఇరవై రోజులు అవుతుందా? అంటే మంచిగా పాఠశాలలో నా మంచిగా నేర్పిస్తున్నారా మీకు?
గట్టి చెప్పు.
నేర్పిస్తాను.
ఏమేమి నేర్పిస్తున్నారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిన్ విశ్వతో రుత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతానుతత్వశ్లేషాణాం యతన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాం అతోధ్యాయాగుచ్చ పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదశామృతం దివి త్రిపాదూర్ధ్వా ఉదయత్పురుషః పాదోస్యేహాభవాత్ పునః తతో విశ్వజ్జక్రామత్ శాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత విరాజో అధిపురుషః నతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషేణ అభిషా దేవా యజ్ఞమతన్మత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మచరద్దివి సప్తాస్యాసం పరిదయ త్రిసప్త సమితకృత దేవా యజ్ఞం తనువానాః అబధ్నము పురుషం పశుం తం యజ్ఞం వరీసి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రద తేన దేవ హయజంత సాధ్యా ఋషేచ్చయే తస్మాత్ యజ్ఞా సర్వోతః సంబ్రాహ్మణి జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాత్ జాయత.
ఏం చెప్పారండి? మూడు నెలల్లో వచ్చి ఇరవై రోజులేనా?
మూడు నెలలు కాదు, ఇరవై రోజులు.
ఇరవై ఇరవై రోజుల్లోనే అంత బ్రహ్మాండంగా.
అందులో ఆ అబ్బాయికి అక్షరం రాదు.
అవునా?
అతను ఒక నాలుగైదు స్కూళ్ళల్లో వాళ్ళ నాన్నగారు వేస్తే అక్కడ ఉండలేనటువంటి స్థితి, అక్కడ అక్షరం రాలేదు.
ఓకే.
కానీ అతను ఇక్కడ ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు కూడా అసలు ఎట్లా అవుతుందో అనే ఫీలింగ్తో తెచ్చిండు. నేను చెప్పినాం ఆయన చూడగానే ఇద్దరు అబ్బాయిలు వచ్చారు, ఇంక అబ్బాయి వీళ్ళ చిన్న అబ్బాయి కూడా ఉంటాడు, ఈయన నుండ ఉంచండి, ఆయన తర్వాత తీసుకొద్దురా అని ఒక నెల రోజుల తర్వాత రమ్మన్నాను. ఇప్పుడు రేపు వస్తుండే వాళ్ళ నాన్నగారు. రేపు వీళ్ళందరికీ కూడా యజ్ఞోపవిధారణ జరుగుతుంది, ఉపనయన కార్యక్రమాలు సామూహికంగా ఉంటాయి, మీరు కూడా అక్కడికి వస్తారు.
ఓకే.
అయితే ఆయన వచ్చినప్పుడు ఆయనకు కనీసము అ-ఆలు ఇప్పుడు కూడా అ-ఆలు రావు, నేర్పుతున్నాం అంతే.
అవు నేర్పుతారు.
అంటే ఎందుకు చూపిస్తున్నానంటే ఈ అబ్బాయి ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వాళ్ళది కూడా చూపిస్తా.
అదే ఇంతకుముందు అన్నారు కదా, స్టడీతోని మాకు సంబంధం లేదండి, మేము ఇక్కడ స్టడీ.
అంటే ఎంతటి కింది స్థాయిలో ఉన్న వారికైనా కానీ అందించే విధానాన్ని బట్టి ఉంటుంది. అసలు చదువు అనేది కొనుక్కుంటున్నారు ప్రతి జాగల.
అవునవును,
ఏం చేస్తున్నావు అబ్బాయి అంటే చదువు కొంటున్నాడు, కానీ ఇక్కడ మేము చదువు కనుక్కుంటున్నాం.
అవును
అందులో ఉన్న అక్షరాన్ని ఒక్కొక్కటి చెట్టు నుండి పువ్వు తెంపి మాల గుచ్చితే ఏ విధంగా అయితే జత ఈ మాల అవుతుందో అట్లా వాళ్ళకి అక్షరాలు అందిస్తున్నాం.
అవును.
కనుకనే ఈ రోజు ఇరవై రోజుల్లో పురుష సూక్తాన్ని ఆ పన్నెండో పేర వరకు చెప్పేటటువంటి జ్ఞానం వచ్చింది ఆ అబ్బాయికి.
ఓకే, సంతోషం. చాలా బ్రహ్మాండంగా చెప్పారండి రవితేజ.